సత్కరించాలా. నడివూరు ఉత్సవ కమిటీ మిత్ర బృందం అంతా కూడా రావాలా.
పోలీసు వారి హెచ్చరిక. అయ్యా, నీ పాయింట్ ఊడుతుంది ఖచ్చితంగా. రే బాబు, ఓ కమలాపురం పెద్ద చెప్పలి, గుంపు గుంపుగా మీ మాటలు ఎక్కువైనాయి. రే నీకు కైపు తగ్గలా, తగ్గిస్తాను, భయపెడతా, పైపు కింద నుండి పై పెడతా.
సార్
చాలా అతి చేస్తున్నావు.
తిన్నాలి సార్. ఈ వద్దు లేదు, పైపు పెడితే అందరూ విని ఉంటారు. ఏక జత శాగంరెడ్డి లింగారెడ్డి గారికి గౌరవ పెద్దలు ఆయనకు నడివూరు వినాయక చవితి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఆ యొక్క దృశ్యాలతో సత్కరిస్తున్నారు. బిగ్ క్లాప్స్ కనబడ చెప్పండి. 18.
పోలీసు వారి హెచ్చరిక. అయ్యా, చెట్టు ఎండిపోయింది. మీరు ఆడే గేములన్నీ భయపడి చెట్టు కూడా ఎండిపోతుంది మీ ఏటుకు. ఇట్లా మీకు కుర్చీ వేసి ఆడిపిస్తాం రండి. అంత ఉత్సాహం ఉంటే ఇల్లు ఇల్లు కొంప కొంప పెట్టుకుందరు.
ఏ శాలం, ఓ శాలం, ఏ ఫోటోలు వేసి చూద్దాం.
ఇప్పుడు తెలియదు, రాత్రి తెలుస్తా ఇంటికి పోయిన తర్వాత.
ఫోటోలు ఎత్తినా ఉంటున్నా.
మీ కొంపలు భూములే ఉండేవి. జైల్లో ఎంత డబ్బు ఉందో అంత పోగొట్టుకుంటే ఇంటికి పోయినాక తెలుస్తుంది.
సుధాటి అబ్బా, ఆహా, మంచి ఏమన్నాడు? నువ్వు 100 రూపాయలు తెచ్చా బాధిసా.
ఏకసేద్యత విభాగంలో డ్రాలు 18వ జతైనటువంటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 19వ జతైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సిద్ధవట రామకృష్ణారెడ్డి గారు, చంద్రాయపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాలా. ఖాళీ ఉండాలని త్వరగా లేట్ చేయకూడదు.
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 250 అడుగుల దూరాన్ని 39 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 35 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారి జత. ఈ జత రెండవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. రెండు జతలు కూడా రెండవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. 40,000 రూపాయల కట్ట కట్ట కట్ట. యూత్ గణేష్ వారి కట్ట. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి జమ్మలమడుగు వారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. వేట మొదలైంది. మరి 40,000 రూపాయల కట్ట ఏ జత యజమాని కైవసం చేసుకుంటాయో వేచి ఉండాలి. మరి చివర్లో వెనుకున్నారు రెడీగా 22వ జతగా heavy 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 competition జతగా టిఎన్ఆర్ బోస్ తుమ్మల నారాయణ రెడ్డి గారి గుడిపాడు గ్రామ దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 22వ జత చిట్ట చివరి కొననున్నారు హెవీ కాంపిటీషన్ జతగా. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహా! ఆహా, ఆహా, ఆహా! ఆహా, ఆహా! తదుపరి జత 19వ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు, బయలుదేరి రావాలా? సీతాపట్ల రామకృష్ణారెడ్డి గారు, చంద్రాయపల్లి యాడికి వారు జత బయలుదేరి రావాలన్నా త్వరగా లేట్ చేయకూడదన్నా. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి, రెండవ స్థానానికి, మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నా ఫస్ట్లో విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారు ఉన్నారన్న.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి ఈ జత 6వ రౌండ్ లో 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి జత. ఆహా! 19వ జత వారు బయలుదేరవాలా? 20వ జత షేక్ శంషేర్ వల్లి గారు, భగత్ సింగ్ నగర్, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు రెడీగా ఉండాలా? గురుబాబు బైరగాని బాపయ్య గారి కాళ్ళ వల్ల రెడీగా ఉండాలా? చివరి జతగా కొలతల మల్లిక స్వామి ఆశీస్సులతో టిఎన్ఆర్ బుల్స్ తుమ్మల నారాయణ రెడ్డి గారు గుడిపాడు వారి జత కూడా రెడీగా ఉండాలా? 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి, రెండవ స్థానానికి, మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా, ఆహా!
అన్న, జమ్మనోడు 14వ జత అన్న, అయిపోయాయి.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారి జత కన్నా ఈ జత 8వ రౌండ్లో 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి జత ఈ రౌండ్లో. ఆహా!
రెండులో ఉన్నాయన్నా రామబాబు రెడ్డి? రెండులో ఉన్నాయా? అవు, కుదరలే ఈరోజు పని. బో గిత్తలే అయితే.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు 38 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బొగ్గుల రామబాబు రెడ్డి గారి జతకు 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి జత. 19వ జత వారు ఖాళీగా అందుబాటులోకి రాలేదు. బయలుదేరి రావాలా? సీతాపట్ట రామకృష్ణారెడ్డి గారు, చంద్రాయనపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలని. లేట్ చేయకూడదు, ఖాళీ కట్టాలా? 19వ జత ఖాళీ కట్టాలా? తొందరగా, లేట్ చేయకూడదు. 20వ జత కూడా సిద్ధంగా రావాలా? 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 38 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 10వ రౌండ్లో 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అన్న గుర్రలూరు రాలే కదా ఈరోజు? చిన్న గురువలూరు
చిన్న గురువులు జాన ఎద్దులు కొన్నింది ఎర్రగుంటలు కొన్నింది ఎద్దుని చిన్న గురువులు కానీ అది మైలు దానికి ఉంది ఒకటి.
అదే ఎద్దు జయరాజ్ అని కొన్నారు దాన్ని ఈరోజు. మైది అదేనా?
15 వేసారనా?
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 4 నిమిషాల సమయం ఉన్నది. తదుపరి జత వారి అందుబాటులోకి రావాలి. 20 జత వస్తున్నారా లేదా? కార్యకర్త లేదా? ఎటు పక్కన ఎదురు 19వ జత వారు డ్రాలో 19వ జత సిద్ధవట రామకృష్ణారెడ్డి గారు చంద్రాయన బలవరణ జత ఖాళీ రావాలా? ఖాళీ కట్టాలా? ఖాళీ అందుబాటులోకి రాలేదు.
సెట్ అయితే కన్నా వలపలాడతాయి రెండు. ఏ పొత్తు బేర్లే బేసిక్ సరిపోయేట్టుంటుందని.
12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల సమయం 3 నిమిషాలు ఉన్నది. 11 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 31 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏమయ్యా 19వ జత వారు ఖాళీగా అందుబాటులోకి రాలేదు, ఖాళీ కడతారు లేదా? సిద్ధవట రామకృష్ణ గారు ఖాళీగా అందుబాటులోకి రాలేదు. సిద్ధవట రామకృష్ణారెడ్డి గారు చక్రాయుడు మలవరణ కాడి త్వరగా రావాలన్నా, ఖాళీ త్వరగా కొంచెం తగ్గి ఎక్కువ పెంచకు. 13వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3250 అడుగుల దూరాన్ని సమయం 2 నిమిషాలు ఉన్నది. 12 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 81 అడుగు 7 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 81 అడుగు 7 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 81 అడుగు 7 అంగుళాల దూరాన్ని లాగాల. ఏమన్నా 19వ జత వారు కాడి కట్టాలైనా కాడి కనపడలేదు ఇక్కడ అందుబాటులో. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 10 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరకు వచ్చి తిరిగి 10 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు అనే అవకాశం ఉన్నది. ఈ రౌండ్ లో 81 అడుగు 7 అంగుళాలు లాగాల రాలా. ఆహా, కర్ర కర్ర అంటే అందుబాటులోకి రావాలా. 30 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి 10 అడుగుల 1 అంగుళం లాగాల వీరారెడ్డి గారు. 60,000 రూపాయలు కట్టుబడి. ఆహా! వెళ్ళి తిరిగి 10 అడుగుల. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, కడప జిల్లా వారి జత వారి కేటాయింపు పూర్తయ్యేసరికి 3750 అడుగుల దూరాన్ని లాగి ఆ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం 10 అడుగులు.